హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంయుక్తనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేసాను. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మా ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel name వచ్చేసి Sreekanth Samyuktha 2020 అండి. ఈ రోజు వీడియో ఏంటి అంటే నేను అటుకుల మిక్చర్ తయారు చేయబోతున్నానండి. మరి నా స్టైల్లో ఏ విధంగా చేస్తానో మీకు చూపిస్తాను రండి. ఓకే, మరి వీడియో స్టార్ట్ చేద్దామా ఫ్రెండ్స్? ముందుగా వచ్చేసి అటుకుల మిక్చర్ కి కావలసిన పదార్థాలండి. ఒక పావు కేజీ అటుకులు తీసుకున్నాను నేను. తర్వాత వచ్చేసి పల్లీలు, వెల్లిపాయలు, పుట్నాలు, ఒక 4 పచ్చిమిరపకాయలు, కారానికి తగినంత తీసుకోండి. అలాగే తాలింపు గింజలు, జీలకర్ర పొడి, ఉప్పు, పసుపు, నూనె, అలాగే కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు మనం ఫస్ట్ గా వచ్చేసి దోరగా వేయించుకుందాం అటుకులని. ఫ్రెండ్స్, ముందుగా వచ్చేసి స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఈ అటుకులు వేయించుకోవాలండి. కొన్ని కొన్ని వేయించుకోండి, మొత్తం ఒకటిసారి వేస్తే అన్ని సరిగా వేగవు, త్వరగానే వేగిపోతాయి. ఇవి పేపర్ అటుకులు కదా. కొంచెం కలుపుతూ వేయించుకోండి, ఎందుకంటే కింద మాడిపోతాయి కదా. కొంచెం లైట్ గా వేగితే చాలు. చూస్తున్నారు కదా. ఓకే, ఇప్పుడు ఇవి ఒక గిన్నెలోకి తీసేసుకోండి. మిగతావి కూడా వేసేసుకున్నానండి. ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకుంటూ వేయించుకుంటే సరిపోతుంది. ఓకేనండి, ఇవి కూడా వేగిపోయాయి. ఇవి కూడా ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఈ విధంగా అటుకులను ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు వచ్చేసి ఈ బాణీలోకి ఆయిల్ వేసేసుకుందాం. ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేసేసుకోండి. ఓకే, ఇప్పుడు వచ్చేసి ముందుగా మనం పల్లీలు వేయించుకోవాలి. దోరగా పల్లీలు వేయించుకోండి. ఇవి కూడా వేగిపోయాయి. మనం ఇప్పుడు వచ్చేసి ఈ తాలింపు గింజలు వేసేసుకుందాం.
కొంచెం ఎర్రగా వేగాలి తాలింపు గింజలు కూడా. చిన్న మంట పైన పెట్టుకోండి, ఎందుకంటే పెద్ద మంట పెడితే మాడిపోతాయి. ఇప్పుడు వచ్చేసి మనం పుట్నాలు వేసేసుకుందాము. పుట్నాలు పచ్చిమిరపకాయలు రెండు కలిపి వేసేసుకోండి. ఇవి ఎల్లిపాయలు కూడా వేసేసుకోండి. అలాగే కరివేపాకు, లాస్ట్ కొత్తిమీర వేసేసుకుందాము. కొద్దిగంత పసుపు కూడా వేసేసుకోండి. అలాగే సాల్ట్ రుచికి సరిపడినంత వేసేసుకోండి. జీలకర్ర పొడి, కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఇవి కూడా వేగిపోయాయి కదా, ఇప్పుడు చివరిగా వచ్చేసి కొత్తిమీర వేసేసుకోండి. ఒకసారి కలుపుకొని అటుకులు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అటుకులు వేసేసుకోండి. ఒకసారి మొత్తం కలిసిపోయేటట్టు కలుపుకుందాము. కలిపిన తర్వాత చివరి మొత్తం వేసేసుకోండి. మొత్తం వేసేసుకోండి. ఇంకా స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకోండి. నిదానంగా అంతా కలిసిపోయేటట్టు కలిపేసుకోవాలి. ఫ్రెండ్స్ చూశారు కదా, ఎంతో రుచికరమైన మిక్చర్ అటుకులు రెడీ అండి. మరి ఒకసారి టేస్ట్ చేసి చూద్దామా? సూపర్ ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగున్నాయి.
క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగున్నాయండి. చూసారు కదా ఫ్రెండ్స్, నేను అటుకుల మిక్చర్ ఏ విధంగా తయారు చేశానో మీరు కూడా ఇదే విధంగా తయారు చేసుకొని తిని చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్ కి చాలా బాగుంటాయి. మరి మీలో ఎవరైనా మా ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel name వచ్చేసి Sreekanth Samyuktha 2020 అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ నేను మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్.